50 లక్షల జాగా 28 కోట్ల ఫీజు. ఎల్ఆర్ఎస్ లెక్కల్లో వింతలెన్నో. నస్పూర్లో 14 లక్షల స్థలానికి 5 కోట్లు, వరంగల్లో 458 గజాల స్థలానికి 2 లక్షలు, కరీంనగర్లో పక్క పక్క ఫ్లాట్లకు వేరువేరుగా ఫీజులు. ఆ కంప్యూటర్పై నెపంతో చేతులెత్తేస్తున్న అధికారులు, ఫీజులపై ఆందోళన వ్యక్తం చేస్తున్న దరఖాస్తుదారులు. నిన్న ఒక ఆయన ఫోన్ చేసిండు, 2 ఫ్లాట్లు ఉన్నాయట ఆయనకు పాపం. అన్న నేను కట్టలేనన్న, ఎట్లా ఇప్పుడు కట్టకపోతే మరి నా ఈ ఫ్లాట్లు గుంజుకుంటారా అంట. నీ ఫ్లాట్లు ఎవడు గుంజుకుంటారా? నీ ఫ్లాట్లు ఎవడు గుంజుకుంటారు? కట్టకుర్రి, ఏం కాదు కట్టకపోతే. ఎవరు ఫ్లాట్లు గుంజుకుంటారో అప్పుడు ప్రభుత్వం దుర్మార్గం ఏందో తెలుస్తుంది. ఎల్ఆర్ఎస్ పేరుతోటి ఏంది మీరు వాళ్ళు ఫ్లాట్లు కొనుక్కునేదిగా మీకోసమేనా? ఫ్లాట్లు కొనుక్కునేదే మీకోసమా? కాబట్టి ఇగో 50 లక్షల జాగ్కు 28 కోట్ల ఫీజు అట. ఇది ఎట్లా సాధ్యం మరి? గింత వింత లెక్కలు వేసుకుంటా జనాలను ఇంట్లో విపరీతమైన ధోరణిలో ఇబ్బంది పెట్టుకుంటుంటే ఎట్లా? నస్పూర్లో ఏమో 14 లక్షల స్థలానికి 5 కోట్ల అట. ఈ 5 కోట్లు ఉంటే ఈ 14 లక్షలు వానికి ఎందుకు ఇక? కరీంనగర్లో ఏమో 458 గజాల స్థలానికి 2 లక్షలట.
అధికారంలోకి వస్తే ఉచిత ఎల్ఆర్ఎస్ అని ఎన్నికల సమయంలో చెప్పిన కాంగ్రెస్ ఇప్పుడు భూ అక్రమ బద్దీకరణ పేరుతో అడ్డగోలుగా వసూలు చేస్తున్నదని దరఖాస్తుదారులు మండిపడుతున్నారంట.
అంటే అప్పుడు వాళ్ళు అధికారంలోకి వస్తే అన్ని ఫ్రీగా ఇస్తామని చెప్పిండ్రు కదా, ఫ్రీగా ఇస్తామని చెప్పి ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక మాత్రం వీళ్ళను లబ్ధిదారులను తిప్పల పెట్టే ప్రయత్నం చేస్తాను.